పల్నాడు జిల్లా నర్సరావుపేటలో లాయర్ స్నేహ జిల్లా ఎస్పీని కలిసి ఫిర్యాదు చేశారు. లాయర్ స్నేహ తన అపార్ట్మెంట్లో ఉండే శివ అనేటువంటి వ్యక్తి కొన్ని రోజులుగా తమ కుటుంబాన్ని వేధిస్తున్నాడని తెలిపింది. శివ వేధింపుల నుంచి తమకు రక్షణ కల్పించాలని ఎస్పీ శ్రీనివాసరావును కలిసి ఫిర్యాదు చేశారు. గతంలో పోలీసులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోకుండా వదిలేశారని లాయర్ స్నేహ ఆరోపించారు. ఇప్పటికైనా పోలీసులు స్పందించి న్యాయం చేయాలని జిల్లా ఎస్పీ శ్రీనివాసరావును కోరారు.
నేను ఆదిత్య అపార్ట్మెంట్స్లో ఒక గత ఏడు సంవత్సరాలుగా నివాసం ఉంటున్నాను. అక్కడ శివ అన్న వ్యక్తితో రెండు సంవత్సరాల క్రితం ఒక పెద్ద విషయంలో చిన్న న్యూసెన్స్ జరిగింది. అక్కడ ఆ టైంలో ఏంటంటే అతను విపరీతంగా తాగుండడం వల్ల ఎర్లీ మార్నింగ్ కొద్దిగా జుగుప్సలాడుతా మాట్లాడడం, కొద్దిగా ఇబ్బందికరంగా మాట్లాడేసరికి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ అపార్ట్మెంట్ వారు వచ్చి అతనిది తప్పని చెప్పని ఖండించి వాళ్ళ పేరెంట్స్ని పిలిచి నాకు క్షమాపణ చెప్పించడం జరిగింది. క్షమాపణ చెప్పించిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా అతను దాన్ని మనసులో పెట్టుకొని విపరీతంగా ఇబ్బంది పెట్టడం గురి చేస్తున్నాడు. ముఖ్యంగా బైక్ పై వెళ్ళేటప్పుడు కానివ్వండి, లేదంటే బైక్ మీద కానివ్వండి, తను కాలు తగిలించడం కానీ, భుజాలు తగిలించడం కానీ, చీర కొంగులు పట్టుకోవడం ఇలాంటివి బాగా ఎక్కువగా చేస్తూ ఉంటాడు. ఎన్నోసార్లు అపార్ట్మెంట్ వాళ్ళు హెచ్చరించారు, అతను ఏ పరంగానూ వినలేదు. అప్పటి నుంచి కూడా నేను ఏ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తానన్న అపార్ట్మెంట్ వారే ఇక్కడ కూర్చొని మాట్లాడుకుందాం మేడం, సెటిల్ చేసుకుందామని చెప్పని చెప్పారు. ఈ పదో తారీఖున ఉదయం ఆరు నుంచి ఆరున్నర మధ్యలో అతను కావాలని చెప్పని నేనున్న చోటికి బైక్ పైన రైడ్ చేసుకుంటూ టర్న్స్ తిరుక్కుంటూ మిడిల్ ఫింగర్ చూపించడం జరిగింది. మిడిల్ ఫింగర్ చూపించి ఎప్పుడైతే సైగలు చేశారో అతనిపై అపార్ట్మెంట్ వారికి ముందుగా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అపార్ట్మెంట్ వారు చెప్పినా కూడా అతను అది ఇంకా అహంకారంగా తీసుకొని ఇమ్మీడియట్గా ఫ్రెండ్స్ని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని తీసుకొని.